Hello friends, welcome to ELIP Property. Friends, మన కోకాపేట్ లొకేషన్లో హెచ్ఎండిఏ అండ్ రేరా అప్రూవల్తో డెవలప్ చేస్తున్న ఒక హైరైజ్ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకి లగ్జరీ సెగ్మెంట్లో స్పేషియస్గా three B H K, four B H K flats అనేటివి అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే కోకాపేట్ లొకేషన్లో స్పేషియస్గా మనకు three B H K, four B H K flats high-rise gated community apartment ప్రాజెక్ట్లో ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇది three point six one acres land ఏరియాలో మనకు టూ Towers అండి కన్స్ట్రక్షన్ చేస్తుంది. ఈచ్ టవర్ వచ్చేసి four level basement parking, podium plus fifty five floors తోటి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అండ్ కోకాపేట్ లొకేషన్లో మనకు ఫిఫ్టీ నుంచి సిక్స్టీ ఫ్లోర్స్ మనకు హైరైజ్ Towers లిమిటెడ్గా అవైలబుల్ ఉన్నాయండి. ప్రజెంట్ మనకు అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉన్నాయి. అందులో ఈ ప్రాజెక్ట్ కూడా మనకు ఒక వన్ ఆఫ్ the project అండి, ప్రాజెక్ట్ వైజ్గా చూసుకుంటే. అండ్ కోకాపేట్కి మన IT కారిడార్కి నియర్ బైగా ఉంటుంది కాబట్టి ఈ లొకేషన్కి నియర్ బై కనెక్టివిటీ వైజ్గా చూసుకుంటే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, నానక్రామ్గూడ, గచ్చిబౌలి, కోకాపేట్ ఈ లొకేషన్ అనేది మనకు రోడ్ యాక్సెస్ ఉంటుందండి. అండ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న ఫ్లాట్ వచ్చేసి west facing four B H K model flat అండి. ఫ్లోర్ ప్లాన్ రిఫరెన్స్ కోసం అని చెప్పి మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఇందులో మనకు త్రీ బిహెచ్కే ఫ్లాట్, మనకు four B H K flat built area size వచ్చేసి two thousand six forty square feet నుంచి three thousand seven hundred and fifty five square feet సైజులో మనకు ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అండ్ మనకి Launch వచ్చేసి మనకు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారండి. అండ్ మనకి కంప్లీట్గా కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అవ్వడానికి టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్లో మనకు హ్యాండ్ ఓవర్ చేస్తారు. ప్రాజెక్ట్ వైజ్గా మనకు హ్యాండ్ ఓవర్ టైం వచ్చేసి హెచ్ఎండిఏ రేరా అప్రూవల్ ఉండడం వల్ల మనకి ఇందులో ఫ్లాట్స్ని పర్చేస్ చేసుకోవడానికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. ఇందులో three B H K flat size two thousand six forty square feet అండి. రెండు వేల ఆరు వందల నలభై square feet east and west ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అండ్ ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ మాత్రం three thousand two sixty square feet నుంచి three thousand seven hundred and fifty five square feet అండి ఇందులో కన్స్ట్రక్షన్ చేస్తుంది. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుందేమో వెస్ట్ ఫేసింగ్ ఫోర్ బిహెచ్కే ఫ్లాట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాను. ఇందులో మనకు ఫోర్ బెడ్రూమ్స్కి ఫోర్ ఫోర్ అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. అండ్ ఈ ఫ్లోర్ ప్లాన్లో మనకు బెడ్రూమ్కి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారండి టూ బెడ్రూమ్స్కి. అండ్ ఈవెన్ మనకు డ్రాయింగ్ ఏరియా కూడా ఒక సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు.
మనకు సిమిలర్ ఫ్లోర్ ప్లాన్ తోటి ఈ మోడల్ ఫ్లాట్ని రెడీ చేశారండి. అండ్ మీకు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ఇప్పుడు మీకు థర్డ్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నాను. ఈ థర్డ్ బెడ్రూమ్ అండి మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ ఈ బెడ్రూమ్ కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. మోస్ట్ వాష్రూమ్స్ అని మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇస్తారండి. వాల్ పార్టీషన్ తోటి మనకి షవర్ ఏరియా ప్రొవైడ్ చేస్తారు. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఈ థర్డ్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇందులో టూ బెడ్రూమ్స్కి attached washroom, attached sit out balcony and మనకి టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజెస్ అయితే స్పేషియస్గా ఉన్నాయండి. అండ్ ఒక పౌడర్ రూమ్ కూడా అవైలబుల్ ఉంది. ఫోర్ బెడ్రూమ్స్కి ఫోర్ అటాచ్డ్ వాష్రూమ్ కాకుండా మనకు పౌడర్ రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు ఫ్లోర్ ప్లాన్లో. అండ్ నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మన మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యామండి. మాస్టర్ బెడ్రూమ్లో ఫ్లోరింగ్ అంటే మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారు. అండ్ బెడ్రూమ్ సైజ్ స్పేషియస్గా ఉంది. డ్రెస్సింగ్ యూనిట్, వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ అవైలబుల్ ఉందండి. ఇది కూడా వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇస్తున్నారు. మోస్ట్లీ మనకు four B H K flat three thousand నుంచి ఫోర్ థౌజండ్ స్క్వేర్ ఫీట్ మధ్యలో four B H K gated high-rise కమ్యూనిటీలో చూస్తున్న వాళ్ళకి ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కోకాపేట్ లొకేషన్లో చాలా హెల్ప్ అవుతుందండి. Thank you so much for supporting us.